అక్కడి నుంచి తెంగరై, రాజపాళ్యం, రామనాథపురం అనేటువంటి క్షేత్రాలకు వెళ్ళారట. ఈ రామనాథపురం అంటే మనకి చెప్పబడేటువంటి రామేశ్వర క్షేత్రానికి సంబంధించినటువంటి విషయం, అంటే జిల్లా కేంద్రం అన్నమాట అది. అట్లా అక్కడి నుంచి 1995లో మార్చి 26వ తేదీన తిరిగి రామేశ్వరానికి వెళ్ళి అక్కడ రామేశ్వరంలో కూడా శారదా చంద్రమీశ్వరుల యొక్క ప్రాకారం ఉంది. శంకరమఠం చాలా భవ్యమైనటువంటి శంకరమఠం ఉంది. అక్కడ పూజించి అక్కడే విశేషమైనటువంటి పూజలు చేశారట. చాలా పెద్ద కార్యక్రమం, భారతదేశం నుంచి మొత్తం భక్తులందరూ వచ్చినటువంటి అతిపెద్ద కార్యక్రమంగా రామేశ్వర క్షేత్రంలో మనం గమనించవచ్చు. అక్కడ రామేశ్వరంలో కొంతకాలం ఉండి ఆ తర్వాత అరప్పుకోటై. ఇంకొక విశేషం ఏంటంటే రామేశ్వర క్షేత్రం గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రామేశ్వర క్షేత్రంలో అర్చకులు ఎవరైతే ఉన్నారో వారు యువకులుగా ఉన్న సందర్భంలో వారు మొత్తం అధ్యయనం చేసి అర్చనా విధానము, వేదము, శాస్త్రము అన్నీ చేసి ఆ తర్వాత స్వామివారి దగ్గరకు వచ్చి శృంగేరిలో వారి అనుమతి పొంది వారు నేర్చిన విద్యనంతా కూడా స్వామివారికి చూపించి అందులో వారి దగ్గర ఆమోదం పొంది, అంటే యోగ పట్టా వారు యోగ్యతాపత్రం పొందడం లాంటిది. ఆ తర్వాతే వెళ్ళి రామేశ్వరంలో అర్చన చేస్తారు. అంటే రామేశ్వర దేవాలయంలో అర్చన చేయాలంటే, యోగ్యత పొందాలంటే శృంగేరికి వచ్చి జగద్గురువుల దగ్గర వారి యొక్క విద్వత్తుని ప్రదర్శించి యోగ్యతాపత్రం తీసుకొని అక్కడి నుంచి అర్చన చేయాలి. కనుక అక్కడ మర్యాదలు ప్రచారం చేసి మర్యాదలు ఉపదేశించడానికి రామేశ్వరానికి మళ్ళీ వెళ్ళారట. అక్కడ ప్రాకారాన్ని పూజించారట. రామేశ్వరంలో సముద్ర తీరంలో ఉండేటువంటి రామేశ్వరం ప్రాకార పూజ కూడా చేశారట. రామనాథస్వామి వారికి విశేషంగా పూజించి అక్కడి నుంచి అరప్పుకోటై శివకాశి అనేటువంటి ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ రెండవసారి తిరునల్వేరికి వచ్చారట. ఆ తర్వాత మహారాజనగర్, పెరుమాళపురం, తిరునల్వేరి ఇటువంటివి చేశారట. ఇక్కడే ఇది 1995వ సంవత్సరం చైత్రమాసంలో స్వామివారికి శుద్ధ షష్ఠి రోజున, పంచమి వెళ్ళిపోయినటువంటి శుద్ధ షష్ఠి రోజున స్వామివారి యొక్క వర్ధంతి జరుగుతుంది కనుక భారతీ తీర్థ స్వామివారి యొక్క 45వ వర్ధంతి జరిగిందట 1995వ సంవత్సరం. ఇది ఈ 45వ వర్ధంతి జరిగింది తిరునల్వేరి, తమిళనాడు రాష్ట్రంలో జరిగింది. ఆ తర్వాత తుత్తుకుడి, కల్లివరై మొదలైనటువంటి ప్రదేశాల్లో, సుందరపాండ్యపురం అనేటువంటి ప్రదేశాల్లో స్వామివారు కొంతకాలం విజయయాత్ర చేశారు. ఆ తర్వాత దళపతి అనేటువంటి సముద్ర తీరం ఉంది. సముద్రము చాలా విశేషంగా అక్కడ ఆరాధన చేస్తారు. అక్కడ సముద్ర స్నానం చేశారట స్వామివారు. భారతీయ తీర్థ స్వామివారు సముద్ర స్నానం చేసి అక్కడి నుంచి రాణిపేట మొదలైనటువంటి ప్రదేశాలు తిరిగి చివరికి మద్రాసు రాష్ట్రాన్ని చేరుకున్నారట. ఆ మద్రాసు రాష్ట్రంలో శృంగేరి శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క ప్రతిష్ట, అంటే ముందు దేవాలయ నిర్మాణానికి ఒకసారి వెళ్ళారు శిలాన్యాసానికి, ఇప్పుడు ప్రతిష్టా కుంభాభిషేకానికి వచ్చారట. ఇది 1995వ సంవత్సరం జూన్ 20 తేదీ.
ఆ తర్వాత మద్రాసు నగరం నుంచి నేరుగా మొట్టమొదటిసారిగా భారతీ తీర్థస్వామి వారు ఒక్కరుగా ఈ 1995 22వ తేదీ జూన్ 22వ తేదీ తిరుమల క్షేత్రానికి చేరుకున్నారు. తిరుమల మహాక్షేత్రానికి చేరుకున్నారు. వెంకటేశ్వర స్వామి దర్శించారు. ఇక్కడే విశేషం ఏంటంటే శంకర భగవత్పాదులు వారు అక్కడ ధనాకర్షణ జనాకర్షణ అటువంటి రెండు యంత్రాలని వెంకటేశ్వర స్వామి యొక్క మూల విరాట్కి రెండు వైపులా వేశారు. ఈ భారతీ మన దక్షిణామ్నాయ శారదాపీఠానికి ఉండే ప్రత్యేకమైనటువంటి గౌరవం కానీ స్టేటస్ కానీ ఏంటంటే జగద్గురువులు నేరుగా గర్భాలయంలోకి వెళ్ళి మూలమూర్తిని అర్చామూర్తి అయినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి స్వయంగా అర్చన చేసేటువంటి ఆ అధికారం ఉంది. ఎందుకంటే విద్వత్పీఠము రాజపీఠం కనుక అది మొదటి నుంచి పరంపరలో ఉన్న విషయమే. అట్లా స్వయంగా స్వామివారు ఆ తిరుమల మహాక్షేత్రంలో వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో వెళ్ళి స్వయంగా అర్చన చేశారట. ఇది 1995వ సంవత్సరం జూన్ 22వ తేదీ నాడు జరిగింది. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసిన తర్వాత కొండ మీదే కొద్దిగా ఉన్నారట. అక్కడే మనకి ధర్మగిరి వేద పాఠశాలలో విద్యార్థులందరినీ కూడా అప్పుడు కింద ఉండేది దేవాలయం, వేద పాఠశాల కిందే ఉండేది. ఆ కింద కొన్నాళ్ళు కొండ మీద కూడా ఉంది, కొంత గోగర్భం దారిలో ఉండేది. అక్కడ కూడా విద్యార్థులందరినీ కూర్చోబెట్టి ధర్మానికి సంబంధించి, సదాచార సంబంధించినటువంటి, వేదానికి సంబంధించినటువంటి నియమపూర్వకమైనటువంటి బ్రహ్మచర్య వ్రతం గురించి అనేకమైనటువంటి అనుగ్రహ భాషణాలు చేశారు. మనకు అది చారిత్రకంగా ఇప్పటికి కూడా తిరుపతి క్షేత్రంలో తలుచుకుంటారు భక్తులైన వారు. స్వామివారు మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా అమృతప్రాయంగా వాళ్ళు భావన చేస్తారు. ఆ తర్వాత తిరుపతి క్షేత్రం నుంచి శ్రీనివాసపురం, బెంగళూరు, శివగంగా మొదలైన చిక్కమంగళూరు ఆ ప్రదేశాలన్నీ తిరిగి 1995 జూలై 2వ తేదీ నాటికి శృంగేరికి చేరుకున్నారట. ఇది 95వ సంవత్సరంలో వారు చేసినటువంటి దీర్ఘకాలం చేసినటువంటి విజయయాత్ర. 1996 నుంచి 2007 వరకు స్వామివారు విజయయాత్రలు ఏవి చేయకుండా తపస్వాధ్యాయ మగ్నులై, అంటే బాగా స్వయంగా తాను తపస్సులో మగ్నం కావాలని చెప్పి శిష్యుల్ని అనుగ్రహించడానికి లోకానుగ్రహ కారకంగా 1996వ సంవత్సరం నుంచి 2007వ సంవత్సరం వరకు శృంగేరి దాటి బయటికి వెళ్ళాల. ఇది కూడా చారిత్రకమైనటువంటి విశేషం. ఎవరైనా స్వామివారిని చూడాలంటే అప్పట్లో శృంగేరికి మాత్రమే వెళ్ళవలసి వచ్చేది. ఇది దీర్ఘకాలం, అంటే 96 నుంచి 2007 వరకు స్వామివారు పీఠాన్ని వదిలిపెట్టకుండా అంతర్ముఖులై తపస్వాధ్యాయ మగ్గునలై శిష్యులను అనుగ్రహిస్తూ అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అనేకమైనటువంటి యజ్ఞయాగాదులు చేస్తూ శృంగేరిలోనే గడిపారు 96వ సంవత్సరం నుంచి 2007వ సంవత్సరం వరకు. ఆ తర్వాత 2006వ సంవత్సరంలో ఆదిశంకర దేవాలయాన్ని పునర్నిర్మించారు. రాతి కట్టడంతో 2006 సంవత్సరంలో పునర్నిర్మాణం జరిగింది. అక్కడ శంకర జయంతి ఉత్సవాలు కూడా జరగడం జరిగింది. ఆ తర్వాత దగ్గరలో ఉండేటువంటి కన్నడ జిల్లా సిద్ధాపురంలో శృంగేరి శంకర మఠాన్ని కూడా నిర్మించారు. ఇది 2006వ సంవత్సరంలో.
ఇక ఈ జైత్రయాత్ర సందర్భంలో స్వామివారు చేసినటువంటి కొన్ని అనుగ్రహ భాషణాలు ఉన్నాయి. అది అతి జ్ఞానాత్మకమైనటువంటిది, అమృతప్రాయమైనది. విన్నటువంటి భక్తులందరూ కూడా సన్మార్గంలోకి వెళ్ళారు. అంతవరకు సదాచార సంపత్తి లేకుండా కేవలం ఏదో కార్యక్రమాలు లౌకికంగా జీవయాత్ర చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ స్వామివారు చేసినటువంటి విజయయాత్రలో వారు ఇచ్చినటువంటి అనుగ్రహ భాషణాల్లో దానివల్ల అందరూ కూడా ఆస్తికులుగా మారేటువంటి సందర్భం ఉంది. అనేక సందర్భాల్లో వారి యొక్క ఉపదేశాలు కూడా చాలా విలక్షణంగా ఉండేవి. అంటే వారి విజయయాత్రలో ప్రధానంగా వచ్చింది ఏంటంటే ఆస్తికులుగా తయారు చేయడం. అంటే మనం యాంత్రికంగా ఈ భోగ సందర్భంగా అంటే గృహస్థులుగా ఉన్నవాడు భోగాలకు ఇష్టపడుతూ వైదిక ధర్మాన్ని దూరం అయిపోతూ సదాచారానికి దూరం అవుతుంటే వారిని తిరిగి సదాచారం వైపు నడపడానికి, వారిలో ధర్మాన్ని ప్రచోదనం చేయడానికి స్వామివారి యొక్క విజయయాత్రలు ఉండేవి. అందుకనే ప్రతి విజయయాత్రలో కూడా ధర్మమే ఎక్కువ చెప్పేవారు. ధర్మము, శాస్త్రము, ఆచారము వీటికే ప్రాధాన్యత ఇచ్చేవారు. అటువంటి ఉపదేశాల్లో కొన్ని అంశాలను మనం పరిశీలిద్దాం. మొట్టమొదటిగా వారి యొక్క విజయయాత్రలో ప్రధానంగా గమనించవలసింది గురువు యొక్క ఆవశ్యకతను ఎక్కువ చెప్పేవారు. గురువు యొక్క ఆవశ్యకత, ధర్మం యొక్క ఆవశ్యకత, సత్యము అహింస యొక్క ఆవశ్యకత, ఎప్పుడు కూడా అహంకార మమకారాలు త్యజించాలి అనేది వారి యొక్క ప్రధాన తాత్పర్యం. ఇంతేకాకుండా యోగ్యతను అనుసరించి జీవించాలి, సంస్కారాన్ని యోగ్యతను అనుసరించి కొనసాగించాలి, అంటే ఆశ్రమ ధర్మాలు సక్రమంగా పాటించాలి, వర్ణధర్మాన్ని పాటించాలి, సనాతనమైనటువంటి సంస్కారం ఏదైతే ఉందో ఎవరి ధర్మాన్ని ఎవరి ఆచారాల్ని వాళ్ళు పాటించాలి. ఒకరి కోసం కాలం మారింది కదా అని ఆచారాల్ని అటు ఆచారం ఇటు, ఇటు ఆచారం అటు మార్చకూడదు. ఇది వారి యొక్క ప్రధానమైనటువంటి అనుగ్రహ భాషణలో ఉండే తాత్పర్యం. మొట్టమొదటిసారి వారు గురువు గురించి, గురువు యొక్క ఆవశ్యకత ఏమిటి, అసలు గురువు అవసరమా, ఏదో పుస్తకాలు దొరుకుతాయి కదండి, గ్రంథాలయాల్లో చదువుతాయి కదా, అవి చదువుకుంటే సరిపోదా, గురువు ఎందుకు అని ప్రశ్నించారట ఒక చోట. దానికి చెప్తున్నారు, భారతీయమైనటువంటి సనాతనమైనటువంటి సంస్కారం ఏంటంటే వేదాలు ఉపనిషత్తులన్నీ కూడా గురుముఖతనే వచ్చాయి. ఎందుకంటే మనకుండేటువంటి వాంగ్మయం అంతా, మనకుండేటువంటి సనాతనమైనటువంటి వైదిక గ్రంథాలన్నీ కూడా అపౌరుషేయాలుగానే ఉన్నాయి.